R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండల్ పటాన్చెరువు నియోజకవర్గంలో గూడెం మహిపాల్ రెడ్డి M L A వేరే పార్టీలోకి పోయినంత మాత్రాన మీరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదని, బీ ఆర్ ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని, పార్టీ మారిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యేదాకా వాళ్లని వదిలిపెట్టి ఇదే లేదని పటాన్చెరువు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే, గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు. గూడెం పోయినంత మాత్రాన ఎవరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. బీ ఆర్ ఎస్ పార్టీ మీకు అండగా, మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం. ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే, వాళ్ళని మాజీ చేసేది ఖాయం.